जानते भी होंगे, गए राइट हिंदी जो के राइट मैं हिंदी में बात करूंगा, आप ल, अपनी लोकल लैंग्वेज में बात करो ओके राइट आपका नाम क्या है बीबी बीबी आपने बेस्टीज से पहले आप क्या करते थे स्कूल में आया मैं कर रही थी पंद्रह साल स्कूल में आया कर स्कूल में आया आया का मतलब क्या होता है छोटे बच्चे कहने क्लीन करना हाउस तब स्कूल को क्लीन करना क्लासरूम को क्लीन करना सफाई का काम करना सफाई का, का काम करते थे आप 15 साल तक स्कूल में राइट आ, कितना सैलरी मिलता था जनरली पहले गाइस आप 3000 दिए 15 साल हजार तक वो 8000 तक आया 3000 से शुरू हुआ 15 साल में 8000 तक आया राइट 15 साल जॉब करने के बाद आया कि हाउसकीपिंग जस्ट क्लीन करने की स्कूल में

నేను చదువుకుంది రెండో తరగతి ఇందులోకి రాకముందుకు ప్రైవేట్ స్కూల్ ఆయమ్మని నేను ఈ రోజు ఇక్కడ మీ ముందు నిలబడడానికి కారణం మా గ్రేట్ అప్లై పాండు సార్కి మన మహాగురు ఎంఎస్ సార్కి కంపెనీ మేనేజ్మెంట్ దేవుడు గౌతమ్ బాలి సార్కి మూడు తరాలు ఉండబడి ఉంటాను పాండు సార్ చెప్పిన నమ్మలేదు ఇలాంటి చేసుకుంటే బతికేమీ ఇదంతా నాకు కొద్ది బలవంతంగా ఒక మీటింగ్ వచ్చి మీటింగ్లో చదువు లేదు పెట్టుబడి లేదు వయసు లేదు నాకు మెయిన్గా కనెక్ట్ జనరేషన్ నీ స్కూల్లో పదిహేను సంవత్సరాలు చేస్తున్నా చేస్తూ చేస్తూ ఏమైనా చనిపోతే నా ఫ్యామిలీకి ఎవరు దిక్కులే వెస్ట్రేనా జనరేషన్ ఉంది నాకు ఇరవై వేల నాకు జనరేషన్ కావాలని స్కూల్ మొత్తం దూరం ఉండి వాళ్ళ నేను రోజు ఒక నెలకి లక్షల రోజు వెళ్ళిపోయినా కూడా నా పిల్లలు మాత్రం కోటీశ్వర్లు అవునా కాదా సార్ చాలా మంది ఓపీడీ చెప్పినప్పుడు ఎవరు రాలేదు మా అబ్బాయి ఒకటే చెప్పారు సంపాదించేటోళ్ళు సాకులు చెప్పరు సాకులు చెప్పేటోళ్ళు సంపాదించరు అని చెప్పారు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సార్ అవకాశం